స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
గంజాయి, మత్తు పదార్థాలతో పాటు పలు అసాంఘిక కార్యక్రమాలకు చెక్కు పెట్టాలన్న ఉద్దేశంతో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వినూత్నంగా తెనాలిలో పోలీసులతో విస్తృత తనిఖీలు చేయిస్తున్నారు. తెనాలిలో అసాంఘిక కార్యకలాపాలకు చెక్కు పెట్టాలన్న ఉద్దేశంతో నాదెండ్ల తనదైన స్టైల్లో ముందుకు వెళ్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే తెనాలిలో గతంతో పోలిస్తే శాంతి భద్రతలు ఒక కొలిక్కి వచ్చాయనే చెప్పొచ్చు. మరోవైపు సెటిల్మెంట్లు, భూదందాలకు నాదెండ్ల హయాంలో తావే లేదు. ఇలాంటి తరుణంలో పట్టణంలో జరిగే చిన్న చిన్న దొంగతనాలు, చైన్ స్నాచర్స్కు చెక్కు పెట్టాలన్న ఉద్దేశంతో పోలీసు యంత్రాంగాన్ని తీవ్రస్థాయిలో ఉపయోగిస్తున్నారు. ఇందులో భాగంగా తెనాలిలో కార్టన్ సెర్చ్ నిర్వహించారు. పట్టణంలోని ఎడ్లలింగయ్య కాలనీలో తెల్లవారుజామున 5 గంటల నుండి 7 గంటల వరకు పోలీసులు విస్తృత స్థాయి తనిఖీలు నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ రమణమూర్తి, తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు నేతృత్వంలో సుమారు 70 మంది పోలీసులు కార్టన్ సెర్చ్ ద్వారా ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. అనుమానాస్పద వ్యక్తులను విచారణ చేశారు. ఈ కార్యక్రమంలో 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ షీటర్లుగా ఉన్న 5 వ్యక్తులను, ఇదే ప్రాంతంలో సస్పెక్టెడ్గా ఉన్న మరో ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అట్లాగే ఎటువంటి పత్రాలు, నంబర్ ప్లేట్లు లేని 34 ద్విచక్ర వాహనాలు, 5 ఆటోలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ రమణమూర్తి మాట్లాడుతూ తెనాలి సబ్ డివిజన్ పరిధిలో నేరాల నియంత్రణకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళుతున్నామన్నారు. అందులో భాగంగానే తెనాలిలో ప్రత్యేక పోలీస్ బలగాలతో కార్డన్ సెర్చ్ ద్వారా ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించామన్నారు. ప్రజలు కూడా నేర నియంత్రణకు పోలీసులకు సహకరించాలని కోరారు. అనుమానాస్పద వ్యక్తులు, అసాంఘిక కార్యకలాపాలపై ఎప్పటికప్పుడు ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరారు.
తెనాలి ఎడ్లలింగయ్య కాలనీలో మన గుంటూరు జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆర్డర్స్ ప్రకారం క్యాసో ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. క్యాసో అంటే కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్. అంటే ఒక ఏరియాలో అనుమాన ప్రాంతాల్లో, అంటే ప్రత్యేకించి అనుమాన ప్రాంతాల్లో నాలుగు వైపులా మన పోలీస్ కార్డన్ చేసి ప్రతి ఇంటిని క్షుణ్ణంగా చెక్ చేస్తారు. ఈరోజు ఇలాగే ఎడ్లంగే కాలనీలో చెక్ చేసినప్పుడు ఈ కాలనీలో ఉండే మనకి 5 రౌడీ షీటర్లు, 2 సస్పెక్ట్ షీటర్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ఆటోలు, 5 ఆటోలు, తర్వాత 7 స్కూటీలు వెహికల్స్, తర్వాత బైక్స్ 20 బైక్స్, ఒక ఎక్సెల్, టోటల్ 34 వెహికల్స్. అవన్నీ కూడా రికార్డు లేనివి, రికార్డ్స్ లేనివి, తర్వాత నెంబర్ ప్లేట్ సరిగ్గా లేని వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఒక ఏరియాలో మనం చెక్ చేసినప్పుడు ఈ నెంబర్ ప్లేట్ లేనివి ఇవన్నీ వెహికల్స్ ఉన్నాయంటే ఇక్కడ వాళ్ళని దొంగిలించి తీసుకొచ్చినవి అన్నీ ఉండి ఉండాలి, లేకపోతే అదర్వైజ్ వేరే నేరాలకు ఉపయోగించే వెహికల్స్ అన్న అయి ఉండాలన్న అనుమానం మీద ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని కూడాను వీటిలన్నింటినీ కూడా ఫర్దర్గా ఎంక్వైరీ చేసి వీటి తాలూకా వాళ్ళు ఎవరున్నారు, ఎవరు తీసుకొచ్చారన్న దాని మీద చేస్తే మనకు తెలుస్తుంది. ఇదే విధంగా తెనాలి సబ్ డివిజన్లోనూ అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా ఫ్రీక్వెంట్గా ఈ క్యాష్ ఆపరేషన్ ఇక నుంచి చేయడం జరుగుతుంది. దీనివల్ల ఎవరైనా సరే ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక ముందుగా మాకు ఇచ్చినట్లయితే ఆ ఏరియాలన్నీ కూడా కవర్ చేస్తూ చేస్తాం.